ముకుందా జ్యువెలర్స్ లో బిగ్గెస్ట్ వడ్డాణం మేళ విఏ కేవలం తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మాత్రమే. ఈ ఆఫర్ అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండవ తేదీ వరకు. మా కొత్త ఎక్స్క్లూజివ్ బ్రాంచ్ పూర్వి త్వరలో కేపీహెచ్బీలో.
రాష్ట్రంలో స్థానిక ఎన్నికలపై హైకోర్టు స్టే విధించింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ తెచ్చిన జీవో అమలు ప్రక్రియను నిలిపివేసింది. ఈ మేరకు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిన హైకోర్టు నాలుగు వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. అనంతరం రెండు వారాల్లో ప్రభుత్వ కౌంటర్లపై అభ్యంతరాలు దాఖలు చేయాలని పిటిషనర్లను హైకోర్టు ఆదేశించింది. బీసీ రిజర్వేషన్లపై తదుపరి విచారణను ఆరు వారాలకు వాయిదా వేసింది. అటు హైకోర్టు ఉత్తర్వులకు కట్టుబడి ఉంటామని రాష్ట్ర ఎన్నికల సంఘం ఓ ప్రకటనలో తెలిపింది. హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులతో ఎన్నికల ప్రక్రియ ఆరు వారాల పాటు నిలిచిపోనుంది.
తెలంగాణలోని స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచుతూ జారీ చేసిన జీవోను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై హైకోర్టులో రెండో రోజు విచారణ జరిగింది. ఈ మేరకు ప్రభుత్వం జారీ చేసిన జీవో నంబర్ తొమ్మిదిను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అపరేష్ కుమార్ సింగ్, జస్టిస్ మొహియుద్దీన్లతో కూడిన ధర్మాసనం విచారణ జరిపింది. ఈ మధ్యాహ్నం విచారణ ప్రారంభం కాగానే వాదనలు వినిపించిన ప్రభుత్వ advocate general Sudarshan Reddy B C కులగణనకు assembly ఏకగ్రీవ తీర్మానం చేసిందని కోర్టుకు తెలిపారు. స్వాతంత్ర్యం తరువాత సమగ్ర కులగణన సర్వే తెలంగాణలోనే జరిగిందని, ఇంటింటికెళ్లి సర్వే చేశారని పేర్కొన్నారు. సర్వేపై ఎవరూ అభ్యంతరం వ్యక్తం చేయలేదని వెల్లడించారు. బీసీ జనాభా యాభై ఏడు పాయింట్ ఆరు శాతం ఉన్న నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని అసెంబ్లీ ఏకగ్రీవంగా నిర్ణయించిందన్నారు. బీసీల్లో రాజకీయ వెనుకబాటుతనం ఉందని అసెంబ్లీ గుర్తించి తీర్మానం చేసిందన్నారు. గ్రామీణ, పట్టణ స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం ఇవ్వాలని అసెంబ్లీ నిర్ణయించిందని ఏజీ తెలిపారు. గడువులోగా గవర్నర్ బిల్లును ఆమోదించకపోతే చట్టంగా భావించాల్సి ఉంటుందని తమిళనాడు ప్రభుత్వ పిటిషన్పై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం నోటిఫై చేయాల్సిన అవసరం లేదన్నారు. అసెంబ్లీ చేసిన చట్టానికి సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం సూత్రప్రాయ ఆమోదం ఉందని ఏజీ తెలిపారు. స్థానిక సంస్థల నోటిఫికేషన్ వెలువడిందన్న అడ్వకేట్ జనరల్ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం నోటిఫికేషన్ వెలువడిన తరువాత న్యాయస్థానాల జోక్యం ఉండరాదని వాదించారు. తరువాత ప్రభుత్వం తరపున వాదనలు వినిపించిన సీనియర్ న్యాయవాది రవివర్మ రాజ్యాంగంలో రిజర్వేషన్లపై యాభై శాతం సీలింగ్ ఎక్కడా లేదని పేర్కొన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలు కలిపి ఎనభై ఐదు శాతం జనాభా ఉన్నారన్న రవివర్మ ఎనభై ఐదు శాతం జనాభాకు నలభై రెండు శాతంతో కలిపి అరవై ఏడు శాతమే రిజర్వేషన్లు ఇస్తున్నామన్నారు. పదిహేను శాతం జనాభాకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఓపెన్ గానే ఉన్నాయని వాదించారు. మొదటి రోజు పిటిషనర్ల వాదనలు, రెండవ రోజు ప్రభుత్వ వాదనలను పరిగణలోకి తీసుకున్న కోర్టు స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల అమలుపై స్టే విధిస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. కౌంటర్ దాఖలు చేయటానికి ప్రభుత్వానికి నాలుగు వారాలు గడువిచ్చిన హైకోర్టు ప్రభుత్వ కౌంటర్కు రిప్లై ఇవ్వటానికి పిటిషనర్లకు రెండు వారాల గడువిచ్చింది. బీసీ రిజర్వేషన్లపై దాఖలైన పిటిషన్లన్నింటినీ విచారణకు స్వీకరిస్తున్నట్టు తెలిపిన కోర్టు తదుపరి విచారణ ఆరు వారాలకు వాయిదా వేసింది. హైకోర్టు స్టేతో ఎన్నికల ప్రక్రియ నిలిచిపోనుంది. అటు హైకోర్టు ఉత్తర్వులపై స్పందించిన తెలంగాణ ఎన్నికల సంఘం వాటికి కట్టుబడి ముందుకెళ్తామని తెలిపింది. హైకోర్టు ఆదేశాల మేరకు స్థానిక ఎన్నికల ప్రక్రియను నిలిపేస్తున్నట్టు ఓ ప్రకటనలో తెలిపింది.